ఇన్స్పెక్టర్ నైని అపూర్వ ఇంటికి వచ్చిన తర్వాత ముందుగా చెర్రీని ప్రశ్నిస్తూ ఉంటుంది. శరత్చంద్ర గారి మీద మర్డర్ అటెంప్ట్ జరిగిన రోజు మీరు ఎక్కడికి వెళ్ళారని చెప్పి నైని ప్రశ్నిస్తూ ఉంటే, నా ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళాను అని చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో నైని, మరి నాకేంటి మీరు గెస్ట్ హౌస్కి వెళ్ళినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి నైని అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ కంగారు పడిపోతూ ఉంటాడు. ఏంటండి మా అబ్బాయిని అనుమానిస్తున్నారా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. నా కొడుక్కి చిన్నప్పటి నుండి మా అన్నయ్య అంటే చాలా ఇష్టం, అటువంటిది మా అన్నయ్యని వాడెందుకు చంపాలనుకుంటాడని చెప్పి మీరా అంటూ ఉంటే, చూడండి మిస్టర్ చెర్రీ, ఒకవేళ మీ అంతటి మీరు నిజం ఒప్పుకున్నారంటే సరే, మా ఇన్వెస్టిగేషన్లో మీరు అక్కడికి వెళ్ళారని తేలితే మాత్రం మిమ్మల్ని కూడా కస్టడీలోకి తీసుకుంటామని చెప్పి నైని బెదిరిస్తూ ఉంటుంది. దాంతో చెర్రీ వెళ్ళాను మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే శరత్చంద్ర గారి మీద మర్డర్ అటెంప్ట్ చేసింది మీరేనా అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. దాంతో చెర్రీ కంగారు పడుతూ, లేదు మేడం, ఆ రోజు నేను అక్కడికి వెళ్ళేసరికి మావయ్య ఫుల్గా తాగేశారు. నేను మావయ్యతో మాట్లాడడానికి ప్రయత్నించాను, కానీ మావయ్య మాత్రం నన్ను తిట్టి పంపించేశారు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇంతకీ మీరు ఏ విషయం గురించి మాట్లాడాలనుకున్నారని చెప్పి నైని అంటూ ఉంటే, భూమి గురించి. భూమి నాకు మంచి స్నేహితురాలు, తనని సడన్గా ఇంట్లో నుండి పంపించేసేసరికి తను ఎక్కడికి వెళ్తుందో అని చెప్పి మామయ్యతో భూమిని రిక్వెస్ట్ చేసైనా సరే ఈ ఇంట్లోనే ఉంచాలనుకొని మామయ్యతో ఆ విషయం గురించే మాట్లాడదామని వెళ్ళాను. కానీ ఆ రోజు మామయ్య మూడ్ బాగోలేకపోవడం వల్ల తిట్టి పంపించేయడంతో నేను అక్కడి నుండి వచ్చేసాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మరో పక్క నైని కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తుంది. సార్, మీరు ఆ రోజు గెస్ట్ హౌస్కి వెళ్ళారా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ లేదు మేడం అని చెప్పి అబద్ధం చెబుతూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ చేతికైన గాయాన్ని నైని గమనిస్తూ ఉంటుంది. ఈ చేతికి గాయం ఎలా అయింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, నేను ఆ రోజు ఫుల్లుగా తాగేసి రోడ్డు మీద పడిపోయాను, అప్పుడు ఏదో గాజు ముక్క గుచ్చుకుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అలా కృష్ణప్రసాద్ కూడా ఏదో దాస్తున్నాడన్న విషయం నైనికి అర్థమవుతూ ఉంటుంది. ఇంకా మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అని చెప్పి నైని అపూర్వని అడుగుతూ ఉంటే అప్పుడు అపూర్వ గగన్ పేరు చెబుతుంది. నాకెందుకో ఆ గగన్ గాడి మీద అనుమానం ఉంది, ఎందుకంటే వాడికి మా బావకి అస్సలు పడదు. అంతకు ముందు ఒకసారి మా బావ వాణ్ణి చంపడానికి ప్రయత్నించాడు. ఆ రోజు ఇద్దరి మధ్య కోపంలో జరిగిన గొడవ వల్ల మా బావ చంపాలని చూశాడు, కానీ కావాలని కాదు. ఆ తర్వాత ఎన్నోసార్లు మా బావని వాడు దూషించాడు, అందుకే నాకు వాడి మీద అనుమానంగా ఉంది. ఒంటరిగా గెస్ట్ హౌస్లో మా బావ ఉన్నాడని తెలిసి వాడే మర్డర్ ఐటెం చేయించి ఉంటాడు అని చెప్పి అపూర్వ గగన్ పేరు చెప్పడంతో ఇక నైని గగన్ ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరో పక్క కృష్ణప్రసాద్ టెన్షన్ పడుతూ ఉండగా చెర్రీ కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తాడు. నాన్న, నైని మేడం నిన్ను అడిగినప్పుడు నువ్వెందుకు నిజం చెప్పలేదు? ఆ రోజు రాత్రి నువ్వు గెస్ట్ హౌస్కి వెళ్ళావు కదా, నీ మొహంలో ఉన్న కంగారుని నేను గమనించానని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్ వెళ్ళానురా అని చెప్పి అంటూ ఉంటే, మరెందుకు ఈ విషయాన్ని ఇన్స్పెక్టర్ దగ్గర దాచిపెట్టావని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ ఇందుకోసం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇందుకోసమా? ఇందుకి మామయ్య ఈ పరిస్థితుల్లో ఉండడానికి సంబంధం ఏంటి నాన్న అని చెప్పి చెర్రీ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే మీ మామయ్యని పొడిచింది మరెవరో కాదు, వంశీనే. ఆ రోజు నేను మీ మామయ్యతో మాట్లాడదామని చెప్పి గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళాను. అప్పుడు నేను లోపలికి వెళ్ళేసరికి వంశీకి మీ మామయ్యకి మధ్య ఏదో గొడవ జరుగుతుంది. ఆ క్షణికావేశంలో వంశీ బీరు బాటిల్ని పగలగొట్టేసి మీ మామయ్య పొట్టలో పొడిచేసి అక్కడి నుండి పారిపోయాడు. అక్కడే ఉంటే ఎక్కడ ఆ నేరం నా మీద పడుతుందో అన్న భయంతో నేను కూడా అక్కడి నుండి వచ్చేసాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అంటే నాన్న, ఆ రోజు వంశీ మామయ్యని పొడవడం నువ్వు చూసావన్నమాట. అసలు మామయ్యని పొడవాల్సిన అవసరం ఆ వంశీకి ఏంటి అని చెప్పి చెర్రీ షాకింగ్గా అడుగుతుంటే, అదే నాకు కూడా అర్థం కావట్లేదురా. ఇప్పుడు వంశీని పోలీసులకు పట్టిస్తే మన ఇందు జీవితం నాశనం అయిపోతుంది, ఇంటి పరువు పోతుంది. అందుకే నేను పోలీసులకు ఈ విషయం చెప్పకూడదని నిర్ణయించుకున్నాను. నెమ్మదిగా వంశీ ఎందుకు అలా చేశాడో మనం కనిపెట్టాలి. ఆ తర్వాత ఇందుకు కూడా ఈ విషయం చెప్పి ముందుగా తనని ప్రిపేర్ చేయాలి. ఎందుకంటే ఒకేసారి వంశీ ఇటువంటి దుర్మార్గుడు అన్న విషయం ఇందుకు చెప్తే, ఎంతగానో ప్రేమించే తన భర్త ఇలాంటి వాడన్న విషయం ఇందుకి తెలిస్తే తను తట్టుకోలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవును నాన్న, నువ్వు అన్నది నిజమే. పాపం ఆ పిచ్చిదానికి వంశీ అంటే చాలా ప్రేమ. మనం ఒకవేళ వంశీ ఇలాంటి వాడన్న విషయం ఇందుకు చెప్పినా కూడా తను నమ్మదు. సరైన సాక్ష్యాలు సేకరించిన తర్వాతే వంశీని పోలీసులకు పట్టించాలని చెప్పి చెర్రీ కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటాడు. మరో పక్క భూమి జయవర్ధన్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని ఎంతో ఆనందంగా ఇంటికి తిరిగి వస్తుంది. శారదాతో, ఆంటీ మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది.
నేను నిర్దోషిగా విడుదలవ్వడానికి శరత్చంద్ర గారి కూతుర్నని కోర్టులో రుజువు అవ్వడానికి కారణం ఎవరో కాదంటే మీ అబ్బాయే. మీ అబ్బాయి గగన్ గారు చేసిన సాయం వల్లే ఈరోజు నేను నిర్దోషిగా బయటకు వచ్చాను అని చెప్పి భూమి అంటూ ఉంటే శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. భూమి జరిగింది మొత్తం కూడా శారదకి వివరిస్తూ ఉంటుంది. ఇంతకీ మీ అబ్బాయి ఎక్కడున్నాడా ఆంటీ అని చెప్పి భూమి అడుగుతుంటే మేడ మీద ఉన్నాడమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. భూమి ఇక ఎంతో ఆనందంగా పరుగు పరుగున మేడ మీదకి వస్తుంది. భూమి అక్కడికి వచ్చేసరికి గగన్ దేని గురించో చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భూమి ఒక్కసారిగా వెనుక నుండి గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక గగన్ ఏయ్ వదులు అని చెప్పి భూమితో అంటూ ఉంటే వదిలేయడానికి కాదు పట్టుకుంది. మీరు ఏమన్నా సరే ఇక జీవితంలో నేను మిమ్మల్ని వదిలిపెట్టను, మీరు నా సొంతం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను నీ సొంతమని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు నా సొంతమని నేను కూడా అనుకోవాలి కదా. నువ్వు ఎప్పటికీ నా దానివి కాలేవు. ఎప్పటికైనా నువ్వు ఆ శరత్చంద్ర కూతురువే, ఆ ఇంటి రక్తానివే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, నేను శరత్చంద్ర గారి కూతుర్నే అయ్యుండొచ్చు, కానీ మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను, ఎలాగైనా సరే సొంతం చేసుకొని తీరుతాను. మీరు ఇప్పటికీ నన్ను ప్రేమిస్తున్నారు, నాకు ఆ విషయం తెలుసు. నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టే ఆ అపూర్వ నుండి నన్ను కాపాడారు, నిర్దోషిగా బయటకు తీసుకొచ్చారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అదంతా కేవలం సాటి మనిషిగా మాత్రమే చేశాను, అందుకని నువ్వు వాటికి ఏవేవో పేర్లు పెట్టొద్దు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీరు పైకి అలా అంటున్నా కానీ నా మీద మీకున్న ప్రేమ ఏంటో నాకు అర్థమవుతుంది, మీ కళ్ళల్లో తెలుస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లేదు, నేను నిన్ను ప్రేమించడం లేదు అని గగన్ అంటూ ఉంటాడు. అవును ప్రేమిస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లేదు లేదు అని గగన్ అంటాడు. లేదు అని చెప్పి భూమి అనేసరికి గగన్ ఒక్కసారిగా ఉంది అని చెబుతాడు. చూసారా, మీ నోటితో మీరే ఉందని ఒప్పుకున్నారు, ఈ ఒక్క మాట చాలు అని చెప్పి భూమి ఆనందంతో అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఇదేంటి ప్రేమ తను లేదని చెప్తే నేను ఉంది అని అలా ఎలా చెప్పేశాను, నిజంగానే నన్ను నేను మోసం చేసుకుంటున్నానా, భూమి మీద నా ప్రేమ అలాగే ఉందా అని చెప్పి గగన్ తనని తాను ప్రశ్నించుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఇన్స్పెక్టర్ నైని ఇంటికి రావడంతో శారద, నానా గగన్ ఒక్కసారి కిందకి రా నానా, నీకోసం ఇన్స్పెక్టర్ నైని గారు వచ్చారు అని చెప్పి అంటూ ఉంటే గగన్ నమస్కారం అని చెప్పి నైనికి నమస్కారం పెడతాడు. ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి గగన్ అంటూ ఉంటే శరత్ చంద్ర గారి మర్డర్ అటెంప్ట్ గురించి మిమ్మల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చాను అని చెప్పి నైని అంటూ ఉంటుంది. హాయ్ మేడం అని చెప్పి భూమి హాయ్ చెప్పడంతో, ఓ భూమి నువ్వు ఇక్కడే ఉంటున్నావా, నువ్వు శరత్చంద్ర గారి కూతురువైతే ఆ ఇంట్లో కదా ఉండాల్సింది, మరి ఇక్కడ ఉంటున్నావేంటి అని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. నేను గగన్ గారిని ప్రేమిస్తున్నాను మేడం, ఇది నా అత్తగారి ఇల్లు అని చెప్పి భూమి అంటూ ఉంటే గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. కానీ భూమి గారు, మీ నాన్నగారికి గగన్ గారికి అస్సలు పడదని విన్నాను, మరి అటువంటప్పుడు మీరు ఇక్కడ ఉండడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, అవును మేడం, కొన్ని పాత గొడవల వల్ల మా నాన్నగారికి గగన్ గారికి శత్రుత్వం ఉంది, కానీ నాకు మాత్రం వీళ్ళిద్దరూ కావాలి. ఇద్దరు మంచి వాళ్ళే, కాకపోతే చిన్న చిన్న అపార్థాల వల్ల వీళ్ళ మధ్య శత్రుత్వం ఉంది. ఏదో ఒకరోజు ఆ శత్రుత్వం పోయి ఈ రెండు కుటుంబాలు ఒకటవ్వాలనేదే నా కోరిక అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అది ఎప్పటికీ జరగదు అని గగన్ అంటూ ఉంటే, జరిగేలాగా నేను చేస్తాను, నాకు నమ్మకం ఉందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక నైని, సరే సరే కాసేపు మీ ఫైటింగ్ ఆపేస్తే నేను వచ్చిన ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేస్తాను అని చెప్పి నైని అంటూ ఉంటుంది. గగన్ గారు, ఆ రోజు శరత్చంద్ర గారి మర్డర్ అటెంప్ట్ జరిగిన రోజున మీరు ఎక్కడున్నారని చెప్పి నైని అడుగుతూ ఉంటే, అప్పుడు భూమి కనిపించకపోవడంతో నేను తనని వెతుకుతూ బయటకు వెళ్ళాను. తను నాకు కనిపించింది కూడా. తర్వాత భూమిని నేను ఇంటికి తీసుకుని వస్తూ దారిలో ఐస్ క్రీమ్ కోసం కారు ఆపాను. అప్పుడే భూమి అక్కడి నుండి నాతో చెప్పకుండా గెస్ట్ హౌస్కి వచ్చేసింది. తర్వాత రోజు ఉదయాన్నే న్యూస్లో శరత్చంద్ర గారి మీద మర్డర్ అటెంప్ట్ జరిగిందని న్యూస్ వచ్చింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఈ మధ్యకాలంలో మీరిద్దరూ ఎప్పుడైనా గొడవ పడ్డారా అని చెప్పి నైని అడుగుతూ ఉంటే, అలాంటిదేమీ లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే mister Gagan, thank you so much cooperate చేసినందుకు. ఇలాగే మేము మా ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేసి అసలైన దోషుల్ని త్వరలోనే పట్టుకుంటామని చెప్పి నైని అంటూ ఉంటే, నా తరపున మీకు ఎటువంటి సహాయం కావాలన్నా తప్పకుండా చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మేడం, వీలైనంత త్వరగా మా నాన్నను చంపాలనుకున్నది ఎవరో కనిపెట్టండి మేడం ప్లీజ్ అని చెప్పి భూమి అంటూ ఉంటే తప్పకుండా అని చెప్పి నైని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గగన్ భూమితో, ఏంటి ఆవిడ ముందు ఎక్స్ట్రాలు చేస్తున్నావు, ఇది నీ అత్తగారిల్లా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవును, నేను చెప్పిన దాంట్లో తప్పేముంది, మీరు నాకు కాబోయే భర్త, ఇది నా అత్తగారిల్లు, కావాలంటే శారద ఆంటీని అడగండి, నేనేమైనా తప్పు మాట్లాడానా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మా చూడమ్మా, ఈ భూమి ఎలా మాట్లాడుతుందో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి మాట్లాడిన దాంట్లో తప్పే ఉందిరా, తను నాకు కాబోయే కోడలు, నీకు కాబోయే భార్య, మరి అటువంటప్పుడు ఇది తనకి అత్తగారిల్లే అవుతుంది కదా, తను మాట్లాడిన దాంట్లో తప్పే ఉందని చెప్పి శారద అంటూ ఉంటే, చూడమ్మా కోడళ్ళని నువ్వనుకుంటే సరిపోతుందా, నేను అనుకోవాలి కదా, పెళ్లి చేసుకోవాలని తాళి కట్టాలని నాకు కూడా అనిపించాలి కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఆ దేవుడు మీ బంధాన్ని ఇప్పుడు ముడివేయడం కాదు ఎప్పుడో ముడివేశాడు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మరోపక్క పూర్ణి గగన్వి తనవి చిన్నప్పటి ఫొటోస్ని ఆల్బంలో చూస్తూ ఉంటుంది. ఇక భూమిని పిలుస్తూ, వదిన రా వదిన, మా అన్నయ్యవి నావి చిన్నప్పటి ఫొటోస్ని చూపిస్తాను అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, అప్పుడు శారద ఇప్పుడు ఈ ఆల్బమ్ ఎక్కడ దొరికింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం లేదమ్మా, అక్కడ నేను నా రూమ్ సర్దుతూ ఉంటే ఆల్బమ్ కనిపించింది, ఎలాగో చూసి చాలా రోజులు అవుతుంది కదా, వదినకు కూడా చూపించవచ్చని తీసుకువచ్చాను అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, మీ అన్నయ్య చిన్నప్పుడు ఎలా ఉన్నాడో చూడాలనుంది, ఒక్కసారి చూపిస్తావా పూర్ణి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. పూర్ణి అలా గగన్ చిన్నప్పటి ఫోటోలను భూమికి చూపిస్తూ ఉంటుంది. ఆ చిన్నప్పటి ఫోటోల్లో గగన్ ఎంత క్యూట్గా అందంగా ఉండడంతో మీ అన్నయ్య చాలా క్యూట్గా ఉన్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. Thanks వదిన, మరి నీ చిన్నప్పటి ఫోటోలు ఏమీ లేవా అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటే, ఒకే ఒక్క ఫోటో ఉంది అని చెప్పి భూమి ఆ ఫోటోని తీసుకువచ్చి పూర్ణికి చూపిస్తూ ఉంటుంది. నువ్వు ఈ ఫోటోలో చాలా అందంగా ఉన్నావు వదిన అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. అమ్మ చూడమ్మా, వదిన చిన్నప్పుడు ఎంత అందంగా ఉందో అని చెప్పి అలా పూర్ణి ఆ ఫోటోని శారదకు చూపిస్తూ ఉంటే, ఇక ఇంతలో బాగా గాలి వీచడంతో ఆ ఫోటో గాలికి ఎగురుకుంటూ వెళ్ళి గగన్ కాళ్ళ దగ్గర పడిపోతుంది. ఇక ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న గగన్ తన కాలి మీద ఫోటో పడిపోవడంతో ఆ ఫోటో ఏంటా అని చెప్పి తీసి చూస్తూ ఉంటాడు. ఇక భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తుంది. గగన్ ఆ ఫోటోలో ఉన్న పాపను చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఈ ఫోటో ఈ ఫోటో నీకెక్కడిది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన పూర్ణి, అన్నయ్య అది వదిన చిన్నప్పటి ఫోటో అంట, ఆ ఫోటోలో వదిన ఎంత క్యూట్గా ఉందో తెలుసా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే ఆ ఫోటోలో ఉన్న పాపని గుర్తుపట్టిన గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక భూమియే తన సిరిమువ్వ అన్న విషయం తెలుసుకొని గగన్ అలా భూమిని ప్రేమగా చూస్తూ ఒక్కసారిగా తనని గట్టిగా హత్తుకుంటాడు. భూమి, నువ్వే నా సిరిమువ్వవా? అంటే ఇన్ని సంవత్సరాలు నేను వెతుకుతున్న నా సిరిమువ్వ నా కళ్ళెదుటే ఉందా అని చెప్పి గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక పూర్ణి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అన్నయ్య సిరిమువ్వ ఏంటన్నయ్య అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటే అప్పుడు భూమి, పూర్ణి నీకు ఈ విషయం తెలియదు కదా, చిన్నప్పుడు నేను ఫ్యాక్టరీ గోడల పక్కన ఉన్నప్పుడు మీ అన్నయ్య గగనే నన్ను కాపాడారు.
ఎత్తుకుని స్టేషన్ వరకు తీసుకువచ్చారు. పాపం రౌడీలు వెంటపడడంతో నన్ను కాపాడడం కోసం అయినా నన్ను అరకు వెళ్ళే రైల్లో ఎక్కించారు. ఆ విధంగా నేను అరకు వచ్చాను. ఇద్దరు భార్యాభర్తలు నన్ను పెంచి పెద్ద చేశారు. ఒక వయసు వచ్చిన తర్వాత కొన్ని కారణాల వల్ల వాళ్ళు మేము నీ పెంపుడు తల్లిదండ్రులం మాత్రమే అంటూ చిన్నప్పుడు నేను పుట్టినప్పుడు వాళ్ళకి దొరికినప్పుడు నాతో పాటు ఉన్న గుర్తుల్ని వాళ్ళు నాకు ఇచ్చి సిటీకి పంపించారు. కానీ నేను నాన్న కూతుర్ని అన్న విషయం అందరికంటే ముందుగా ఆ అపూర్వకే తెలియడంతో ఆ అపూర్వ నా వస్తువులను నాశనం చేసింది. దాంతో నాన్నకు నేను ఆయన కూతుర్నే అని నిరూపించుకునే అవకాశం లేకుండా పోయింది అని చెప్పి భూమి బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో శారద అక్కడికి రావడంతో, అమ్మ భూమి మరెవరో కాదమ్మా, నా భూమి ఇన్ని సంవత్సరాలు నేను వెతుకుతున్న నా సిరిమువ్వ అని చెప్పి గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక మొత్తానికి అలా గగన్ అయితే భూమి మీద ప్రేమ చూపిస్తూ భూమియే తన సిరిమువ్వ అన్న విషయం తెలుసుకుని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.